నమస్తే, నా పేరు Srikar. Welcome to roundup TV. ఈరోజు మనం pottery గురించి తెలుసుకుందాం. ఇది ఎలా చేస్తారు, ఎలా స్టార్ట్ అయింది, ఏంటి కథ. potteryకి మనకు కావాల్సిన థింగ్ pottery with matti, skills మూడు ఉంటే చేయగలుగుతాం. ఫస్ట్ మిషన్ ఇలా డిస్క్ ఉంటుంది. డిస్క్ మీద ఫస్ట్ ఇలా మట్టి ముద్ద వేస్తాం. మట్టి ముద్ద వేసి దాన్ని ఇలా చేయితోటి ఇలా పెట్టి ఇలా లేపాలి. చేయితోటి టూ హ్యాండ్స్ చేయికి తడి పెట్టుకొని చేయితోటి ఇలా మీది కనాలి. ఇలా ట్రయాంగిల్ వచ్చాక ఈ తమ్ముతోటి ఇలా హోల్ చేయాలి. హోల్ చేస్తే ఇట్లా రౌండ్ షేప్ వస్తుంది. రౌండ్ షేప్ వచ్చాక మీ తమ్ముతోటి ఇలా వాల్ మీద పెట్టి ఇలా కొంచెం ఇలా అని ఇలా మీది కంటే ఇంకా ఓవల్ వస్తుంది. దీనికి మీరు ప్రాక్టీస్ చేయాల్సి వస్తుంది. చాలా ప్రాక్టీస్ చేస్తే, ఎంత ప్రాక్టీస్ చేస్తే అంత పర్ఫెక్ట్గా వస్తుంది. మీద మౌత్ చేస్తున్నాను ఇప్పుడు. ఫింగరు ఇది వాడి ఇలా పెట్టి ఇలా అంటున్న మౌత్ వస్తుంది pot. తర్వాత కింద బేస్ చేయాలి. ఇలా బేస్ చేసి ఇలా ఉంటుంది ఇన్స్ట్రుమెంట్. దీన్ని ఆఫ్ చేసుకొని తాడుతో కట్ చేసుకోవచ్చు, లేదా ఇలా తిరుగుతున్నప్పుడు చిన్న ఉంటే ఇలా పెట్టి ఇలా అంటే కట్ అయిపోతుంది. ఇలా వస్తుంది మీ pot. ఇది వాడడం వల్ల అనేది మట్టి అనేది మంచిది హెల్త్కి. ఒకటి శ్లోకం కూడా ఉంది, మట్టి అనేది మట్టిలో కలవదు. ఈ మట్టి అనేది మట్టిలో కలవదు. కాల్చిన మట్టి ఎప్పుడు కూడా మట్టిలో కలవదు. అట్లనే మనిషి కూడా ఎప్పుడైతే బాగా కాలుతాడో, కష్టపడి శ్రమించి కాలుతాడో, అప్పుడు దేవుడి దగ్గరకు పోతాడు. లేకపోతే అందరిలో కలిసిపోయి మళ్ళా మళ్ళా పుడతాడు. ఈ సైకిల్ అనేది రిపీట్ అవుతుంటుంది అని మీనింగ్ ఉంటుంది. అలానే మనం కూడా బతకాలి. ఇది బంకా మట్టి, ఇది చెరువు నుంచి తెస్తాం. చెరువు నుంచి తెచ్చి సాయిల్ అనేది ఫిల్టర్ చేస్తాం. ఫస్ట్ రాళ్ళని సపరేట్ చేస్తాం. తర్వాత రాళ్ళని సపరేట్ చేసినాక బురదని నానబెడతాం నీళ్ళలో. నానబెట్టి నీళ్ళని సపరేట్ చేసి బురదని ఎండబెడతాం. ఎండబెట్టిన బురదని బాగా తొక్కాలి. తొక్కితే అప్పుడు ఇలా clay ఫామ్లో వస్తుంది. ఆ clayని ఇలా potteryగా వాడుకోవచ్చు. ఇదే clayని వినాయకులకు కానీ, కుండలకు కానీ, దీపం కానీ ఏదైనా ఇదే clay వాడతారు. ఈ clay కూడా చాలా మంచిది హెల్త్కి. ఇదే వాడాలి, మీరు ఇదే యూజ్ చేయండి. మీ హెల్త్ అనేది ఆరోగ్యకరంగా ఉంటుంది. నా పేరు శ్రీకర్, మాది హైటెక్ సిటీలో షాప్ ఉంది. నా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 9391003737. మేము కుండలు మా షాప్లో కుండలు దొరుకుతాయి, బొమ్మలు దొరుకుతాయి. మా స్పెషాలిటీ ఏంటంటే టెరకోటా జ్యువెలరీ, మట్టితో చేసిన జ్యువెలరీ. అదేంటంటే హెల్త్కి మంచిది. అది వేసుకుంటే మెడలో పాజిటివ్ వైబ్రేషన్ వస్తుంది. స్పెషల్లీ లేడీస్ కోసం చేస్తాం ఈ జ్యువెలరీ. మా దగ్గర హ్యాంగింగ్స్ ఉంటాయి, కమ్మలు ఉంటాయి, నెక్లెస్ ఉంటాయి. అలాగే మా దగ్గర టెరాకోటా మట్టితో చేసిన స్టాచ్యూస్ కూడా ఉంటాయి, ఫ్లవర్ పాట్స్ ఉంటాయి. మీకు ఏ మట్టి కావాలన్నా మా షాప్కి రండి, మట్టి సామాన్లే దొరుకుతాయి మా దగ్గర. Please watch and subscribe roundup TV. Thank you.